సార్, ఇప్పుడు తెలుగు భాషని ఇతర దేశాల వాళ్ళు వచ్చి ఆదరిస్తున్నారు.
కండక్ట్ చేసి
దానికి ఉదాహరణ సిపి బ్రౌన్ గారు ఎక్కడో నుంచి వచ్చి సిపి బ్రౌన్ గారు మన వీధుల్లో తిరిగి అలాంటి డిక్షనరీ ఇప్పుడు దాకా మళ్ళీ రాలేదు. వాళ్ళే ఎక్కువ విలువ ఇచ్చారు. విలువ తగ్గించేది మన తెలుగువారా మన కాదా?
విలువ తగ్గించడం కాదు సరే, ఉన్న విలువను ఎవరు తగ్గించట్లేదు, విలువ పెంచట్లేదు.
అది మరి అంతే కదండి కాదా?
అది తగ్గించడం కాదు, తగ్గించడం అంటే అసలు మానేయాలి తెలుగు. విలువ తగ్గించట్లేదు, విలువ పెంచుతున్నారు. మన పరిస్థితి ఏంటంటే ప్రసంగాల వరకే నాయకులు కానీ భాషావేత్తలు కానీ పరిమితం అవుతున్నారు. ఒక తెలుగు భాష ర్యాలీ ఉంది రండి అని మనం పిలిచామనుకోండి మద్దతుగా, ఎంతమంది వస్తున్నారు? ఇంటి నుంచి ఉద్యమం మొదలవ్వాలి సార్, ప్రారంభం. ప్రతి ఇంట్లోంచి తెలుగు ఉద్యమం రావాలి. అమ్మ దగ్గర నుంచి ఉద్యమం మొదలవ్వాలి. అమ్మ అని పిలవరా అని కొడుక్కి చెప్పాలి, మమ్మీ అంటే తప్పు అని చెప్పాలి. ఎంతమంది చెప్తున్నారు అంటే ఒక వేలు చూపెడితే మూడు వేలు మనుతాయి. అంటే మన ఇంట్లోంచి ఉద్యమాలు మొదలవ్వాలండి ఎప్పుడు కూడా. ఉద్యమం ఒకరితోనే మొదలవుతుంది. మీరు బ్రౌన్ గురించి చెప్పారు. అత్యంత దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే బ్రౌన్ ఫోటో లేదు మనకి, మీకు తెలుసు లేదు, బ్రౌన్ ఫోటో లేదు. బ్రౌన్ వాళ్ళ నాన్నగారి ఫోటో దొరికింది తప్పితే బ్రౌన్ ఎలా ఉంటాడో చారిత్రక ఆధారం లేదు మనకి. ఇంత భాష సేవ చేసినట్టు బ్రౌన్ ఊహాచిత్రమే ఉంది. అంటే మనం బ్రౌన్ ఫోటోని కూడా దాచుకోలేని దుస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో గతంలోనే ఉన్నాం. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నది కూడా బ్రౌన్ ఒరిజినల్ ఫోటో కాదు. మా అన్నగారు సన్నిధానం నరసింహశర్మ గారు బ్రౌను కావ్యోదాహరణ అని బ్రౌన్ మీద బుక్ రాసేది. ఆ ఫోటో ఒరిజినల్ కాదు. అంటే తెలుగు భాష ఇప్పుడు మనం మద్రాసులో ప్రాంతీయ తెలుగు భాషా కేంద్రం ఉంది, దాన్ని తెద్దామని వెంకయ్య నాయుడు గారు ఎంతో ప్రయత్నం చేశారు. చివరికి స్వర్ణ భారతి ట్రస్ట్లో ఉంది నెల్లూరులో.
సార్ ఫైనల్గా డిక్షనరీ ప్రపంచంలో వస్తే మొదట డిక్షనరీ రాసిన వ్యక్తి ఆర్యవైశ్యుడు పాలకొల్లు వాసి. ఆయన వచ్చేసి ఒంగోలు వెళ్ళిపోయాడు.
నేను విన్నాను,
ఆ ఒంగోలు వెళ్ళిపోయిన ఆయన రాసిన వందేళ్ళకో రెండు వందల ఏళ్ళకో చరిత్ర ఆయన రాసిన డిక్షనరీ బయటకు వచ్చింది.
కరెక్ట్. నేను ఆయన పేరు మర్చిపోయాను, కానీ పాలకొల్లులో ఉన్న ఆ మహనీయుడు, నేను మీకు ఇంటర్వ్యూకి సంబంధం లేదు, సాయంత్రం అన్ని వివరం చెప్తా.
ఓకే, మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం అండి. ఒక నిమిషం, ఓకే.
ఆ మహనీయుడు చెప్పండి.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవం అయ్యింది. రాజమండ్రిలో పుట్టి రాజమండ్రి వాసులు కానీ తెలుగు ప్రజలు ఎవరు కూడా ఒక పండగ వాతావరణం లేకుండా కేవలం మన అదృష్టం కొద్దీ ఒక మన అదృష్టం కొద్దీ మన ఈయన ఇంట్లో, సన్నిధానం శాస్త్రి గారి ఇంట్లో కేవలం ఒక ఫోటోకి పరిమితం అయిపోయేది తెలుగు భాషది. అదృష్టం, మన అదృష్టం ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉండటం కూడా రాజమండ్రి ప్రజలకు అదృష్టంగా భావించాలి. ఇప్పుడు నన్నయ్య యూనివర్సిటీలో అడుగుదాం అంటే వాళ్ళ దగ్గర ఫోటో ఉందో లేదో కూడా తెలియట్లేదు మాకు. మేడం గారిని అడిగా మేము చేసేసుకుందాం అని అన్నారు నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు. తెలుగు మన రాజమండ్రి ప్రజలు అందరూ కలగ చేసుకుని గిడుగు రామ్మూర్తి గారి విగ్రహం ఏదో ఒక పార్కులో ఏర్పాటు చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.